హలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ నాయకులు తమ తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. కానీ ఇంకొకటి ఏమిటంటే, రాజకీయ నాయకులకి చెప్పతగ్గంత గొప్ప వ్యక్తిని కాను, కానీ నా ఆలోచన విధానం మాత్రం తెలియపరుస్తున్నాను. ఏమిటంటే, 6 నెలలకు ఒకసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ రాజకీయ నాయకులు పదవిలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకుని వారు నిర్వర్తించే పనులు ఎంతవరకు సక్సెస్ అయ్యారో అన్నీ ఏ రోజుకు ఆ రోజు కానీ వారు చేసిన పనులు పలానా తారీఖుని పలానా రోజుని ఇలా చేశానని రాసుకుని ఆ మీటింగ్లో అన్నీ చూసుకుంటే ఎవరు ముందు ఏ పని స్పీడ్గా చేస్తున్నారో వారికి లాస్ట్ని బహుమతులు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకే పోటీ పెడితే నాకు నిర్వర్తించిన పని నేను ఈ విధంగా తొందరగా చెయ్యాలి, నేను సక్సెస్ఫుల్ అవ్వాలి అనేది వారిలో వారికి పోటీగా నిలిస్తే మన ఆంధ్ర రాష్ట్రం స్పీడ్గా అభివృద్ధి చెందుతుందనేది నా అభిప్రాయం. కనుక ఇలా చేస్తే తొందరగా రాజధాని కూడా పూర్తవుతుంది. పోలవరం ప్రాజెక్టు కూడా ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. పెద్ద ప్రాజెక్టులు, ఎందుకంటే ఆయన అనుభవం ఉన్న వ్యక్తి కదా, ఆయన ద్వారాగానే సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ శాఖ, అడవులు ఇవన్నీ కూడా నీటిపారుదల ఏదోనంట, సరిగ్గా నాకు కొన్ని అర్థం కావు, ఇవన్నీ చూసుకుంటున్నారంట. ఆయన తీసుకున్న నిర్ణయం కూడా మంచిదే. ఎందుకంటే పల్లెటూర్లు కూడా అభివృద్ధి చెందితే చాలా బాగుంటుంది. పల్లెటూర్లే పట్టుకొమ్మలు అనేది ప్రతి రాజకీయ నాయకుడికి తెలిసిన విషయం. ఆ విధంగా ఆయన తీసుకోవటం కూడా ఆ సీటు బాగుంది. ఎవరు ఏ విధంగా చేస్తున్నారో, ఎవరు ముందు అడుగులో ఉన్నారో వాళ్ళకి దశల వారీగా బహుమతులు ఇస్తే ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజ్ అని ఉంటుంది కదా, ఆ విధంగా చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.